నాన్న బొట్టు పెట్టుకోకుండా ఎప్పుడూ ఉండకూడదురా బొట్టు ఎప్పుడు పెట్టుకోవాలి నాన్న అని అమ్మ చెప్పింది అనుకోండి పిల్లవాడు బొట్టు పెట్టుకుంటాడు అబ్బే మా ఇంట్లో ఇంగ్లీషే మాట్లాడతామండి అని చెప్పి తల్లి కూడా అని ఇంగ్లీష్ మాట్లాడేసేసి అంతే బొట్టు ఎందుకు అలాంటివన్నీ ఏం చాలా స్నేహం ఇప్పటి నుంచి ఎందుకు రా బొట్టు మరి ఎప్పుడు వాడు దంతంబులు పడనప్పుడే తనుభం దారూఢియున్నప్పుడే కంతా సంఘం రోజినప్పుడే జలాక్రంతంబు కానప్పుడే దింతలు మేన చెరించినప్పుడే గురులు వెల్ల కానప్పుడే బల మీ పదాంబు జవలం శ్రీకాళహస్తిశ్వర అంటాడు గుర్జటి అంతేగాని రిటైర్ అయిపోయిన తర్వాత నేను రామాయణం చదువుతానండి ఎవరైనా రాసిచ్చాడా ఉంటావు అరవై ఏళ్ళు ఒకవేళ అరవై ఏళ్ళు అయిపోయిన తర్వాత రామాయణం పట్టుకుంటే మాత్రం నీకు బరువు తప్పు ఏమర్థం అవుతుంది అందులోంచి ప్రారంభం నుంచి ఒంట్లో ఉన్నప్పుడు రోజుకో శ్లోకం తెరవడానికి రామాయణం బరువు అయిపోయిందా నీకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నీ పళ్ళు తీశావు వెండి పళ్ళని తాకట్టు పెట్టి ఊరగాయలు పెట్టుకున్నావా రామాయణం ఏడు కాండలు కొనుక్కోవడానికి డబ్బు లేదా నీ దగ్గర ఎంత అన్యాయం నీ ఇంటికి వస్తే ఒక్కచోట రామాయణం పుస్తకాలు కనపడవా భాగవతంలో పన్నెండు స్కంధాలు నీ ఇంట్లో ఎక్కడా లేవా కాళహస్తీశ్వర చక్రం పుస్తకం లేదా తల్లిదండ్రుల ఫోటో లేదా నేను నీ ఇంటికి వచ్చి నిన్ను గౌరవించనా ఎంత అన్యాయం నీ కోరికే కనీసం రామాయణం ఏడు కాండల పుస్తకాలు ఇంట్లో లేకపోతే ఇప్పుడు మనుష్యుడు అని చెప్పడం ఎలా సాధ్యం అండి ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నావు చదవకపోతే పీడా పోయి రోజు దాని మీద పువ్వుసి నమస్కారం పెట్టు రాముడంత అంత ధర్మానుష్ఠాన తత్పరడ ఎప్పుడో అప్పుడు నీ భవిష్యంలో వస్తాడు